హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను డెవోషనల్గా గాడ్స్ది. ఇప్పుడు శ్రావణ మాసం కదా, శ్రావణ మాసం మంగళగౌరి నోములు ఉంటాయి, వ్రతాలు ఉంటాయి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేసుకోవాలి. దాని గురించి తెలియని వాళ్ళ కోసం అయితే ఇప్పుడు నేను చెప్దామని నేను అనుకుంటున్నా. శ్రావణ మాసం వచ్చి మంగళవారం నోములు కూడా మొదటి వారం అయిపోయింది, రెండో వారంలో కూడా అడుగుపెట్టాను. కానీ నేను వీడియో మటుకు అప్లోడ్ చేయడం లేట్ అయింది. ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా మీరైతే తెలుసుకుంటే మళ్ళీ వివరంగా మీరు చేసుకోగలుగుతారు కదా అని నా ఈ చిన్ని ప్రయత్నాన్ని మీరు సహకరిస్తారని కోరుకుంటున్నాను.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుంటారని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు నేను మీకు చెప్పదలుచుకున్నది మా ఇంట్లో జరిగిన శ్రావణ మాసం పూజలు కార్యక్రమాల గురించి. మనకి ఉగాదితో మొదలయ్యే తెలుగు నెలల్లో ఐదో నెల అయినటువంటి శ్రావణ మాసం ఈ మాసం. ఈ మాసంలో ముఖ్యంగా పెళ్ళైన ఆడపిల్లలు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అసలు ఈ మంగళగౌరీ వ్రతాన్ని ఎందుకు చేయాలి, చేస్తే వచ్చే ఫలితం ఏంటి, అసలు ఈ వ్రతాలు పూజలు అసలు మనకి మూఢనమ్మకాల, దీనిలో ఏ విధమైనటువంటి విశేషాలు దాగి ఉన్నాయి అనేది నాకు తెలిసినంతవరకు కొంతవరకు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా శ్రావణ మంగళవారం యొక్క విశిష్టత ఏమిటి, ఈ గౌరీ వ్రతాన్ని ఎలా చేయాలి? శ్రావణ మాసంలో ఆచరించాల్సిన వ్రతాల్లో మొదటిది ఈ మంగళగౌరీ వ్రతం. ఈ నెలలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవి మరో పేరే ఈ మంగళగౌరి. సాధారణంగా కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదోతనం కలకాలం నిలుస్తుందని పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు మన పురాణాల ద్వారా మనకి తెలుస్తోంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసం ఎంతో ముఖ్యమైంది. ఈ మాసంలో ప్రతి మంగళవారం పార్వతీదేవిని మంగళగౌరి రూపంగా కొలుస్తారు. వివాహిత మహిళలు ఈ అమ్మవారి వ్రతాన్ని ఆచరించటం వల్ల ఆ తల్లి కోరికలన్నీ నెరవేరుస్తుందని నమ్ముతారు. అంతేకాదు, తమ కష్టాల నుండి విముక్తి లభిస్తుందని, అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటారు. తమ భర్త దీర్ఘాయుషుని ఆరోగ్యంతో ఉండాలని ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. మరోవైపు వివాహం కాని స్త్రీలు సైతం తాము కోరుకున్న భాగస్వామి కోసం మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. ఈ సందర్భంగా మంగళగౌరి వ్రతం విశిష్టతలేమిటో మనం తెలుసుకుందాం. ఇప్పుడు తెలుగు పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలోని మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి శివపార్వతులను స్మరించుకుంటూ పూజ ప్రారంభించాలి. ముందుగా శివపార్వతుల ఫోటో లేదా విగ్రహాన్ని ఈశాన్యంలో ప్రతిష్ఠించాలి. మంగళగౌరీ దేవిని స్మరించుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించాలి. పూజకు ముందు అమ్మవారిని గంగాజలంతో శుభ్రం చేసి అలంకరించాలి. అలాగే పువ్వులు, పళ్ళు సమర్పించాలి. ఆ తర్వాత 16 దీపాలను వెలిగించి మంగళగౌరీ వ్రత విధానం కథ చెప్పుకుంటూ హారతి ఇవ్వాలి. మంగళగౌరీ వ్రతంలో ఉపయోగించిన వస్తువులను పేద స్త్రీలకు దానం చేయాలి. హిందూ మత విశ్వాసాల ప్రకారం మంగళగౌరీ వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి శివయ్య వంటి భర్తను ఇవ్వాలని పార్వతీదేవిని కోరుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి సంతోషకరమైన వైవాహిక జీవితం కొనసాగుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, ధనానికి కూడా లోటు ఉండదు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్ష కారణంగా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవించే అవకాశం లభిస్తుంది. పార్వతీదేవి అనుగ్రహంతో మీ జీవిత భాగస్వామితో ప్రేమ సామరస్యం ఏర్పడుతుంది. ఈ మంగళగౌరీ వ్రతంలో ప్రథమంగా గణపతి పూజ చేసి తర్వాత మంగళగౌరీ వ్రతంలో ప్రథమంగా గణపతి పూజ, తర్వాత అమ్మవారిని ఆవాహన చేసి అమ్మవారికి షోడశోపచార పూజ చేసి అష్టోత్తరనామాలతో అమ్మవారిని సేవించి అలాగే ధూపము, దీపము, నైవేద్యము సమర్పించి మహామంగళహారతి, అలాగే మంత్రపుష్పంతో అమ్మవారిని సేవించాలి. ఇందులో ముఖ్యంగా తోరగ్రంథి పూజ అని ఉంటుంది. 5 పోగులతో 5 ముడులతో తోరాన్ని తయారు చేసి తోరగ్రంథి పూజ చేసి మొదటిగా అమ్మవారికి ఈ మంత్రంతో అమ్మవారికి తోరగ్రంథిని సమర్పించాలి. ఆ మంత్రం ఏంటంటే, బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే. ఈ మంత్రం చెప్పుకుంటూ అమ్మవారికి ఒక తోరాన్ని సమర్పించి, అలాగే రెండోది ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వారి చేతికి కట్టుకుని, ఇంకొకటి కాటుకు తీసే కత్తికి ఒకటి కట్టి, ఇంకో ఇద్దరు ముత్తైదువులకి పూజ చేసుకున్నవారు వారి చేతికి కట్టాలి. ఈ తోరగ్రంథి పూజ అనంతరం మంగళగౌరి వ్రత కథను విని ఆ కథ అక్షతలు మన శిరస్సున వేసుకోవాలి. ఈ వ్రతానికి 5 ముత్తైదువులను పిలిచి వాయనం ఇవ్వాలి.
ఈ సంవత్సరం ఏ మంగళగౌరీదేవి యొక్క విగ్రహాన్ని ఉపయోగిస్తామో ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లోనూ అదే విగ్రహాన్ని ఉపయోగించాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని వాడకూడదని మన పండితులు చెబుతూనే ఉంటారు. అలాగే మహిళలకు వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వకూడదు అని కూడా పెద్దలు చెప్పి ఉన్నారు. ఎందుకంటే సౌభాగ్యం కోసం వ్రతం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వటం శుభప్రదం కాదని నమ్ముతారు. పసుపు కుంకుమలతో ముత్తైదుకు బొట్టు పెట్టచ్చు కానీ చేతికి ఇవ్వకూడదని పెద్దలు చెప్తారు. కేవలం శనగలు మనం వాయనంగా ఇవ్వటం చూస్తూ ఉన్నాము. అదే అనాదిగా వస్తున్న ఆచారం.
ఇక్కడ కొన్ని ఆచారాలు ఉన్నాయి. ఆ ఆచారాల ప్రకారం కొంతమందికి ఒక్క సంవత్సరంలో 5గురు, ఇంకొక రెండో సంవత్సరంలో 10 మంది ఇలా పెరగడం జరుగుతుంది కదా. ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటా ఉంటారు. మా అత్తగారి తరఫున మా ఇంట్లో జరిగే పద్ధతి ప్రకారం మాకు 5 ఏళ్ళు కూడా మొత్తం 5గురే ముత్తైదువులు ఉంటారు. కానీ కొంతమందికి కొన్ని దేశ విభేదాల ప్రాంతాల ప్రకారంగా ఒక సంవత్సరం 5గురు, రెండో సంవత్సరం 10 మంది, ఇట్లా 5 7 వచ్చేసరికి 25 మంది అవుతారు. అలా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళ ఆచారాలని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు ఈ పూజని. మనము పూజలు ఎందుకు చేసుకోవాలి, అన్నీ మూఢనమ్మకాలు అని కాకుండా మనం కొన్ని తెలుసుకుందాం. మా వారికి తెలిసిన కొన్ని విషయాలైతే చెప్పగలుగుతారు. అవన్నీ కూడా మీరు నమ్ముతారని, నమ్మినా నమ్మకపోయినా మనం సైన్స్లో అయితే లేంక కలియుగంలో ఉన్నాం, అందుకనే తప్పకుండా నమ్మాలి. మీరెవరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. మీకు ఎంతో కొంత అయితే ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
ఇంతవరకు మనము శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరి వ్రతాల గురించి, అక్కడ మనం చేయాల్సిన విధి విధానాల గురించి, ముత్తైదువుల గురించి, వాయనాల గురించి, వ్రతకథ గురించి, అమ్మవారి యొక్క విశేషం గురించి తెలుసుకున్నాం కదా. అసలు మనం ఈ పూజలు ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, అసలు ఈ పూజ అనేది ఏమిటి, దీనికి మన యొక్క జీవిత విధానానికి అసలు దగ్గర సంబంధం ఎంతవరకు ఉన్నది అనే విషయాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తే, పూజ అనేది కూడా ఒక యోగ ప్రక్రియ. అది మన మనసుతో మనం చేసుకునే వ్యాయామం లాంటిది. ఇలాంటి విషయాలన్నీ చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. నాకు దొరికిన అతి కొద్ది సమాచారాన్ని మీకు నేను అందించే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మీరందరూ ఈ వీడియోని జాగ్రత్తగా గమనించి ఒక్కసారి మీకు మీరు ఆత్మ పరిశీలన చేసుకుని దీని యొక్క రిజల్ట్ మీరు పొందుతారని చెప్పేసి భావించి నేను ఈ ప్రయత్నం మీ ముందుకు తీసుకొస్తున్నాను. అసలు దేవుడు అంటే ఏంటి, పూజ చేయకపోతే ఏమవుతుంది?
అని చిన్నపిల్లలు కాదు, ఇప్పుడు చదువుకుంటున్న పెద్దవాళ్ళు కూడా అడిగే ప్రశ్న ఇది. మన వాళ్ళు వెంటనే చెప్పే సమాధానం, అయ్యో అలా మాట్లాడకూడదు, మాట్లాడితే కళ్ళు పోతాయని. మనకు భగవంతుని గురించి అవగాహన లేనప్పుడు, చెప్పడం చేత కానప్పుడు మనం మాట్లాడే మాట అది. కళ్ళు పోగొట్టడానికి దేవుడు ఏమైనా శాడిస్టా? మనం చెప్పాల్సిన సమాధానం అది కాదు. తెలియని వారికి అలా చెప్పడం వల్ల వాళ్ళకి దేవుడి మీద మనసు విరిగిపోయి దేవుడు ఒక విలన్లాగా ఆలోచించే ప్రమాదం ఉందని మనం గ్రహించుకోవాలి. పూజ అనేది కూడా ఒక యోగ ప్రక్రియ, మనసుతో చేసే వ్యాయామం లాంటిది. మనం తెలివితేటలు, జ్ఞానం పెరగడానికి మన మెదడుని మనమే ట్యూన్ చేసుకునే ఒక ప్రక్రియ. పూజలో ప్రధానంగా దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీప ప్రజ్వలనం అనేది త్రాటకం అనే ఒక యోగ ప్రక్రియ. రోజు ఒక 3 నిమిషాలు నూనె దీపాన్ని తదేకంగా చూస్తే కంటి జబ్బులను అరికట్టవచ్చు అని మన పెద్దలు చెప్పిన మాట. ఏదైనా ఒక కష్టమైన మంత్రాన్ని ఒక 11 సార్లు జపిస్తే నాలిక మొద్దుబారదు. అది నాలుకకు ఎక్సర్సైజ్ లాగా పనిచేస్తుంది. అందువల్ల ఎటువంటి కష్టమైన పదాలనైనా కూడా పలకగలిగే శక్తి వస్తుంది. ధారణ శక్తి పెరుగుతుంది. భాష మీద పట్టు పెరిగితే స్టేజ్ ఫియర్ కూడా పోతుంది. పూజ అంటే చేదస్తం కాదు, మన ఆరోగ్యం, మన జ్ఞానానికి సంబంధించిన విషయం అని చెప్పండి. మన హిందూ ధర్మాన్ని ప్రోత్సహించండి. అదే సమయంలో మూఢ విశ్వాసాలకు దూరంగా ఉండే విధంగా పిల్లలను తయారు చేయాల్సిన బాధ్యత కూడా మన పెద్దవాళ్లపై ఉంది కదా. ఇక మొదటి విషయానికి వస్తే మూల విరాటుని గురించి. భూమిలో ఎక్కడైతే ఎలక్ట్రానిక్ అండ్ మ్యాగ్నెటిక్ తరంగాలు కలుస్తాయో అక్కడ మూల విరాటు ఉంటుంది. ప్రతిష్ఠించే ముందు రాగి రేకులను కాల్చి ఉంచుతారు. అవి ఈ తరంగాలకు క్యాటలిస్ట్గా పనిచేస్తాయి. ఇక రెండవది దేవాలయ ప్రదక్షిణ. మనం గుడి చుట్టూ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతున్నప్పుడు ఆ తరంగాల శక్తి మన దేహానికి వస్తుంది. గుడిలోనే దేవుడు ఉంటాడా అనేది ఒక వాదన. ఎక్కడైనా ఉంటాడు, కానీ దేవాలయ దర్శనం అందుకు పెట్టారు. పుణ్యక్షేత్రాలు వేదిక్ ఆర్కిటెక్చర్ మీద ఆధారపడి ఉంటాయి. ఇవి మన శరీరంలోని షట్చక్రాలను ప్రభావితం చేస్తాయి. ఆభరణాలతో దర్శనం. ఆడవారిని మగవారిని నగలు వేసుకుని గుడికి వెళ్ళమనేది మన సంపదను చూపించటానికి కాదు, బంగారం వంటివి ఈ తరంగాలను బాగా గ్రహిస్తాయని. కొబ్బరికాయ, ఇది స్వచ్ఛతకు గుర్తు. పై టెంక మన అహంకారాన్ని, దాన్ని పగలగొడితే వచ్చే కొబ్బరి మన కల్మషం లేని మనసును, అవతల వారి ప్రేమ కొబ్బరి నీళ్లు అంత తీయగా ఉంటాయి అని అనటానికి సంకేతము.
ఇక దేవాలయంలో జరిగే మంత్రాలు, ఉదాహరణకి మనం ఒక ఫోన్ నెంబర్ గుర్తుంచుకోవాలి అంటే 98 అనో 96 అనో మొదలుపెట్టి చివరి నెంబర్లు ఇలా ఒక పద్ధతిలో అమర్చుకుంటాము. అంటే మనకు తెలియకుండానే న్యూరాన్స్ని యాక్టివేట్ చేసి డేటాని దాస్తున్నాం. అదేవిధంగా మంత్రోచ్చారణలు అక్షర నియమంతో ఒక లయను కలిగి న్యూరాన్లను ఉత్తేజపరుస్తాయి. ఇక గర్భగుడి విషయానికి వస్తే గర్భగుడి ద్వారం ఒక వైపుగా ఉండటం వల్ల ఆ శక్తిని మన శరీరం గ్రహిస్తుంది. అందుకే మరీ ఎదురుగుండా ఉండకుండా ఒక వైపుకి ఉండాలి అని సూచిస్తూ ఉంటారు. తర్వాతది అభిషేకం. విగ్రహాలు పంచలోహాలతో ఉంటాయి. వాటికి పాలు, తేనె వంటి వాటితో అభిషేకం చేసినప్పుడు కింద ఉన్న తరంగాల శక్తితో ఔషధ గుణాన్ని సంతరించుకుంటాయి. అంతేగాని కటోట్లకి పాలాభిషేకాలు చేయటం మన మూర్ఖత్వం. అలాగే కర్పూర హారతి. పచ్చకర్పూరానికి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. హారతి తీసుకునేటప్పుడు ఆ వెచ్చదనాన్ని మన కంటికి తగిలేలా చెయ్యాలి. దీనికి ఆయుర్వేద పరిభాషలో స్వేదకర్మ అని పేరు. ఊరికే గాలిలో హారతిని తీసుకుంటే సరిపోదు. తీర్థము. ఇందులో పచ్చకర్పూరము, తులసి, లవంగాలు ఇలా ఎన్నో పంచామృతంతో అభిషేకం చేసినవి తీర్థంగా ఇస్తారు. ఇవన్నీ కూడా మన శరీరానికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఔషధాలే. తరువాత అసలు మడి కట్టుకోవాలి అని అంటారు. మడి కట్టుకోవటం అంటే తడి బట్టలని మనం ధరించటం. ఈ తడి బట్టలకి ఆక్సిజన్ని ఎక్కువగా తీసుకునే గుణం ఉంటుంది. అందుకనే మన శరీరానికి తగినంత ఆక్సిజన్ని ఇస్తాయి కాబట్టే మడి కట్టుకోమనని మన పెద్దలు చెప్పి ఉన్నారు. ఇలా ఎన్నో రకాల ప్రయోజనాలను మనకి, మన శరీరానికి, మన మనసుకి, మన యొక్క మెదడుకి అందించే ఈ ఆధ్యాత్మికమైనటువంటి ధర్మాన్ని మనం ఆచరిస్తూ, దేవుడు అంటే ఒక భయపెట్టేవాడు కాదు. మన మనసుతో మనకు మనమే వ్యాయామం చేసుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకునే విధానాన్ని ఈ పూజలు, వ్రతాలు వంటి కార్యక్రమాల ద్వారా పొందుదామని తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే మీరందరూ మమ్మల్ని ఆదరిస్తారని, అలాగే మీరు కూడా మీ జీవితంలో దీన్ని ఆచరించి ఆ ఫలితాలను పొందాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.
ఇప్పటి వరకు మనకి తెలియని ఎన్నో విషయాలను తెలుసుకున్నామని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఒక నామాన్ని దేవీ నారాయణీయం చెప్తాను అని చెప్పాను. ఇప్పటికే చాలా లేట్ అయింది, పూజలు, బయట తిరుగుళ్ళు, షాపింగ్లు అన్నీ ఉన్నాయి కదా. అందుకనైతే ఇప్పుడు నేను దేవీ నారాయణీయ స్తోత్రం నామం చెప్తాను. నవరాత్రుల్లో కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ, లేదు విశేషమైన రోజులలో మనము ఈ నామాన్ని చదువుకుంటే చాలా మంచిది. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వపాపహరే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వదుఃఖహరే దేవి నారాయణీ నమోస్తుతే. ఆదిశక్తి ఆనందదాయిని నారాయణీ నమోస్తుతే. ఆది మధ్యాంతరూపే నారాయణీ నమోస్తుతే. నాదబిందుకళాతీతే నారాయణీ నమోస్తుతే. నిరామయే నిత్యానందే నారాయణీ నమోస్తుతే. స్థూలసూక్ష్మే హరే దేవి నారాయణీ నమోస్తుతే. పరబ్రహ్మ పరమానందే నారాయణీ నమోస్తుతే. రౌద్రరూపే రక్తవస్త్రే నారాయణీ నమోస్తుతే. శాంతరూపే పీతాంబరి నారాయణీ నమోస్తుతే. మంత్రతంత్ర యంత్రరూపే నారాయణీ నమోస్తుతే. ప్రణవమంత్ర అద్భుతగాత్రే నారాయణీ నమోస్తుతే. అన్నపూర్ణ శాకంబరి నారాయణీ నమోస్తుతే. ప్రాణదాత ప్రాణరూపే నారాయణీ నమోస్తుతే. భద్రకాళీ భద్రమంగళే నారాయణీ నమోస్తుతే. భువనేశ్వరి జగన్మాతే నారాయణీ నమోస్తుతే. పాపభక్షిణి మహాకాళీ నారాయణీ నమోస్తుతే. కామరూపిణి కళ్యాణి నారాయణీ నమోస్తుతే. పద్మనాభ సహోదరి నారాయణీ నమోస్తుతే. పద్మాసనే లక్ష్మీరూపే నారాయణీ నమోస్తుతే. ఇచ్ఛా జ్ఞానక్రియాశక్తి నారాయణీ నమోస్తుతే. బ్రహ్మ విష్ణు శివాశక్తి నారాయణి నమోస్తుతే. రాజస్వరూపిణి శ్రీచక్రవాసిని నారాయణి నమోస్తుతే. ఓం జగజ్జనని త్రిలోకజనని నారాయణి నమోస్తుతే. ఈశ్వరి శంకరి ఓంకారేశ్వరి నారాయణి నమోస్తుతే. శక్తి మాహేశ్వరి దుర్గా సరస్వతి నారాయణి నమోస్తుతే. కరుణారూపిణి అన్నపూర్ణేశ్వరి నారాయణి నమోస్తుతే. దేవి మాహేశ్వరి అంబా మోహిని నారాయణి నమోస్తుతే. కంచి కామాక్షి మధుర మీనాక్షి నారాయణి నమోస్తుతే. కాశీ విశాలాక్షి ఆనందరూపిణి నారాయణి నమోస్తుతే. వీణాపాణి విమల సరస్వతి నారాయణి నమోస్తుతే. బ్రహ్మానంద స్వరూపిణి నారాయణి నమోస్తుతే. వేదాంతరూపిణి అంబా పరమేశ్వరి నారాయణి నమోస్తుతే. వేదత్రయీ చిదానంద నారాయణి నమోస్తుతే. కాత్యాయని భద్రకాళి నారాయణి నమోస్తుతే. దయామయీ కరుణామయీ నారాయణి నమోస్తుతే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈ దేవీ నారాయణీయ స్తోత్రం శుక్రవారం కానీ మంగళవారం కానీ మళ్ళీ కూడా చెప్తున్నాను, నిత్యపారాయణలో కూడా చేసుకోవచ్చు. ఇలా చేయాలి, అది తింటే చేయకూడదు, ఈరోజు చేయకూడదు అనేదైతే ఏమీ ఆంక్షలు లేవు, అందరూ చదువుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు. అమ్మవారు మన యందు ఎల్లప్పుడూ సదా ఉండాలని కోరుకుంటూ ఈ నారాయణీయ స్తోత్రం మా మేడం నాకు నేర్పించారు. నేను నారాయణీయం, సౌందర్య లహరి, శివానంద లహరి నేర్చుకుంటున్నానని మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసో తెలియదో అని నేను మళ్ళీ కూడా చెప్తున్నాను. నేను అంతకుముందు ఒక వీడియోలో అభిరామి స్తోత్రం చెప్పాను. అప్పుడే ఈ నారాయణీయ స్తోత్రం కూడా నేను ఇస్తానని చెప్పాను, కానీ లేట్ అయిపోయింది. డిస్క్రిప్షన్లో కూడా నేను అభిరామి స్తోత్రంది రిలేటెడ్ వీడియో పెట్టాను కదా, అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. దేవి నారాయణీయం నామాలు లిరిక్స్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు, నేర్చుకోవాలనుకునే వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ చూస్తూ కూడా మీరు ఇది వినొచ్చు, ఈజీగా కూడా నేర్చుకోవచ్చు, అంత కష్టమైంది ఏం కాదు. నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఫ్లూట్ వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను.